ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త mla ఎన్కౌంటర్ అడవిలోకి తీసుకెళ్ళి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకుల పట్ల పోలీసు అధికారులు తీవ్రంగా వ్యవహరిస్తున్నారని ఇప్పటికే పలుమార్లు వార్తా కథనాలు రావడం అయితే జరిగింది. అయితే ఇటీవల కాలంలో mla rajasingh చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కొన్ని రోజుల క్రితం తనను ఒక పోలీసు అధికారి ఎన్కౌంటర్ చేయబోయారని వివరాలను వెల్లడించారు. అడవిలోకి తీసుకువెళ్ళి పరిగెత్తమని చెప్పారని, నేను వెంటనే ఎందుకు పరిగెత్తాలి సార్ అని అన్నాను. అప్పుడే అతను బుల్లెట్లు కూడా లోడ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి తనని ఎన్కౌంటర్ చేస్తారని ఎందుకు పరిగెత్తాలి సార్ అని అన్నాను. అప్పుడు వెంటనే ధర్మం కోసం పోరాడేవారిని ఇలానే చంపేస్తారని అనగానే అతను ఆలోచించి మీరు ఎవరు సార్ అని అడిగారు. దాని తర్వాత అతను తన గురించి, తన చరిత్ర గురించి చెప్పగానే ఆ పోలీస్ అధికారే మీడియాకి rajasingh ని ఎన్కౌంటర్ చేయబోతున్నారని లీక్ చేయడం జరిగింది. తనని ఎవరైతే చంపేయమని చెప్పారో వారే తన ఎన్కౌంటర్ని ఆపాలని మళ్ళీ పోలీస్ అధికారికి చెప్పడం అయితే జరిగిందట. అయితే rajasingh ని తీసుకెళ్లిన పోలీస్ ఆఫీసర్కి అతను mla అని తెలియదట. అయితే దీనిపైన, ఈ వార్తలపైన ఇంకా ప్రతిపక్షాలు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ స్పందించాల్సిన అవకాశం అయితే ఉంది.